హాయ్ అండి, ఈరోజైతే కొరమను చేపల ఇగురు అయితే వండుదాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ముందుగా చేప ముక్కలను అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, చేప ముక్కలు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి, దానికోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి, అల్లం, ఇంకా కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే దానికోసం కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. 2 టమాటా ముక్కలు కూడా వేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తని పేస్ట్లో అయితే చేసుకుందాం. ఇదిగోండి, మసాలా పేస్ట్ కూడా చేస్తాను. ఇదైతే టమాటా పేస్ట్ సపరేట్గా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ కొరమీను చేప ముక్కలకైతే మనమైతే ఉప్పు కారాలు అయితే పట్టించుకుందాం. ఫస్ట్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. తర్వాత గరం మసాలా, కారం, సాల్ట్. ఇప్పుడైతే మొత్తం చేతితో బాగా కలుపుకోవాలి, ముక్కలకు బాగా పట్టించాలి. ఇదిగోండి, ఇలా బాగా పట్టించి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేసి ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తాలింపు అయితే వేగనివ్వాలి. ఇదిగోండి, తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అయితే వేస్తాను. ఇదిగోండి, పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్ కూడా వేసేస్తున్నా. ఇదిగోండి, టమాటా పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడైతే వేగాలి. ఇందులోనే కొంచెం అంత సాల్ట్, ఈ గ్రేవీకి సరిపడా వేస్తున్నాను. ఆల్రెడీ మనం ముక్కలకు పట్టించాం కాబట్టి కొంచెం అయితే వేస్తున్నాను. గరం మసాలా, పసుపు. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, గ్రేవీ అయితే బాగా వేగిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ముక్కలను అయితే వేస్తున్నాను. మసాలా పట్టిన ముక్కలను అయితే వేసేస్తున్నా.
ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపాక కొంచెం అయితే మూత పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలుపుకుని మూత అయితే పెట్టేద్దాం. ఇదిగోండి, మన కొరమీను చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, టేస్టీ టేస్టీ కొరమీను చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి.